యావత్ తెలంగాణ దృష్టిని ఆకర్షించిన హైదరాబాద్ లోక్‌సభ స్థానంలో ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఒవైసీ విజయ దుందుబి మోగించారు. ఆల్ ఇండియా మజ్లిస్ ఈ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ అధ్యక్షుడు అసదుద్దీన్ ఒవైసీ హైదరాబాద్ లోక్‌సభ స్థానంలో గెలుపొందడమే కాకుండా తాను సాధించిన మెజార్టీ బీజేపీ అభ్యర్థి మాధవీలత సాధించిన ఓట్లను మించిపోయింది. అసదుద్దీన్ మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఎనభై ఏడు ఓట్ల భారీ తేడాతో గెలుపొందారు. ఇది గత ఏడాది సాధించిన రికార్డు కంటే ఎక్కువ కావడం విశేషం. మాధవిలత మూడు లక్షల పైగా ఓట్లు సాధించారు. హైదరాబాద్ లోక్‌సభ నియోజకవర్గంలో గెలుపొందడానికి ఎటువంటి అవకాశాన్ని కూడా బీజేపీ వదలలేదు. అయినా అసదుద్దీన్ ఒవైసీ ఆరు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి ఓట్లు సాధించారు. గతంలో హైదరాబాద్లో జరిగిన పోలింగ్లో నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది శాతం ఓటింగ్ నమోదైంది. హైదరాబాద్ లోక్‌సభ నియోజకవర్గంలోని అసెంబ్లీ సెగ్మెంట్లో అత్యధికంగా గోషామహల్లో యాభై నాలుగు పాయింట్ ఏడు రెండు శాతం పోలింగ్ నమోదైంది. రెండు వేల నాలుగు నుంచి హైదరాబాద్ లోక్‌సభ నియోజకవర్గం నుంచి పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్న AIMIM అధ్యక్షుడు నిన్న జరిగిన ఎన్నికల్లో ఐదోసారి విజయం సాధించారు. హైదరాబాద్ లోక్‌సభ నియోజకవర్గం పరిధిలో మలక్పేట, కార్వాన్, గోషామహల్, చార్మినార్, చాంద్రాయణగుట్ట, యాకత్పుర, బహదూర్పుర అసెంబ్లీ సెగ్మెంట్లు వస్తాయి. ఈ సార్వత్రిక ఎన్నికల్లో అసదుద్దీన్ ఒవైసీని ఓడించడానికి బీజేపీ అభ్యర్థి మాధవీలత ప్రయత్నించినప్పటికీ AIMIM చీఫ్ భారీ మెజార్టీతో సీటును గెలుచుకున్నారు.